ఎలా ఉన్నారు? Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న పాఠక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్తలు తెలియజేస్తున్నాను. నేడు ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినది దురదలు దద్దుర్లు నివారణ కోసం. దురదలు దద్దుర్లతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, ఏదైనా పదార్థాల వల్ల కానివ్వండి, ఏదైనా మనం పడనప్పుడు రావచ్చు, లేదా స్కిన్లో ప్రాబ్లం వచ్చి కూడా రావచ్చు. కాబట్టి అలాంటి సమస్య ఏమైనా వచ్చినప్పుడు మనం ఏం చేస్తుంటాం, ఎక్కువగా సిట్రోజిన్ ట్యాబ్లెట్ వాడుకుంటూ ఉంటాం తగ్గిపోవడానికి. అదేమంటే ఎక్కువ ఇన్స్టెంట్గా తగ్గుతుందని చెప్పి మన దగ్గర ట్యాబ్లెట్స్ ఉండవు కదా ఆ టైంలో. దానికోసం ఏమంటే సహజ సిద్ధంగా మన ఇంట్లో లభించే వాటితో మనం ఎలా తగ్గించుకోవచ్చో మనం ఈరోజు తెలుసుకుందాం. దురదలు దగ్గరలు నివారణకు కావాల్సిన వస్తువులు: తులసాకు రసం 20 ml, పుదీనా ఆకు రసం 20 ml, వేపాకు రసము 20 ml, అల్లం రసం 20 ml, పసుపు వచ్చి 20 గ్రామ్స్, పసుపు 20 గ్రామ్స్, వేపాకులు రసం వచ్చి 20 ml, తులసి రసం 20 ml, పుదీనా రసం 20 ml, అల్లం రసం 20 ml, పుదీనా రసం. తులసి మన ఇంట్లో ఉన్నదే, పుదీనా మన కర్రీస్లో వాడేదే, వేపాకులు రోడ్డు మీదకి వెళ్తే చెట్లు మనకు దొరుకుతాయి, అల్లం ఇంట్లోనే ఉంటుంది రసము, పసుపు కూడా ఇంట్లోనే ఉంటాయి. వంటేలే వైద్యశాల, పెద్దగా ఎక్కువ మీరు ఆయుర్వేదిక్ షాప్ కూడా వెళ్ళనవసరం లేదు. ఇవన్నీ రసాలుగా తీసుకొని దీన్ని సమభాగాలుగా తీసుకొని దీన్ని చర్మం ఎక్కడెక్కడైతే మీకు దురదలు దద్దుర్లు ఉన్నాయో ఎక్స్టర్నల్ అప్లై చేయాలి, ఇంటర్నల్ కాదు, ఇది ఎక్స్టర్నల్ యూస్ చేసుకోవాలి. ఎక్కడైతే దద్దుర్లు దురదలు ఉన్నాయో ఇప్పుడు చెప్పినది మొత్తం లేపనంలాగా ఆయింట్మెంట్ తయారు చేసుకొని మీకు ఇక వాటర్ మొత్తం లిక్విడ్స్ అనమాట, దాన్ని అన్నీ కలిపేసుకొని ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నది మార్నింగ్ ఈవినింగ్ చేసుకోండి. ఇది అయిపోయిన దాకా అలాగే స్టోర్ చేసుకొని మళ్ళీ అయిపోతే మళ్ళీ తయారు చేసుకోండి. తర్వాత మీరు అప్లై చేసుకొని ఒక కనీసం 40 నిమిషాలు 50 నిమిషాలు గంట అయినా ఉండొచ్చు ప్రాబ్లం ఉంటే. తర్వాత మీరు స్నానం చేసేయచ్చు. దీంతోపాటు వాము బెల్లం సమభాగాలు తీసుకొని రోజు 2 పూటల హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఇది కూడా బాగా దురదలను బాగా తగ్గిస్తుంది. స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా చేయండి. ఎప్పుడైనా మీకు స్కిన్లో అలర్జీస్ ప్రాబ్లం వస్తే సిట్రోజిన్ ట్యాబ్లెట్ వాడతాం మొదట్లో నేను చెప్పాను కదా, ఆ ట్యాబ్లెట్ బదులు ఇది పనిచేస్తుంది. వాము బెల్లం సమభాగాలు తీసుకోండి, రెండు కలుపుకొని దీంట్లో morning and evening half half teaspoon తీసుకోండి. ఓకేనా? మీరు ఇది చేసుకుంటూ నాన్ వెజ్, చికెన్, మటన్, గుడ్డు, చేపలు, వంకాయ, గోంగూర, చింతపండు, నిమ్మపండు లాంటివి తినకూడదండి. ఇవి పథ్యం చేసుకోండి, తగ్గుతుంది. నమస్తే.